రామ కృష్ణ గోవింద అంటేనే సరిపోతుందా? కాదు. రామునిలాగా సౌజన్య శీల చక్రవర్తి అయి వెలుగొందాలి. ఆయన చూపించినటువంటి మహోదాత్తమైనటువంటి మానవీయ విలువలను ఆచరించి తీరాలి. పూర్తిగా కాకపోయినా మానవ ప్రయత్నం అయితే చేయాలి. అలానే కృష్ణ పరమాత్మ జై కృష్ణ అంటే సరిపోదు. కృష్ణుని లాంటి ధర్మ దీక్ష దక్షతతో కూడినటువంటి వ్యవహార జ్ఞానాన్ని నిస్వార్థంగా ప్రవర్తించగలగాలి. గోవింద అంటేనే సరిపోతుందా? మనందరి కోసం కలియుగ దైవమై ప్రత్యక్ష స్వరూపమై మనల్ని నడిపిస్తున్నటువంటి పరమేశ్వరుని యొక్క దాక్షణికతను అలవాటు చేసుకోవాలి. అర్థమైంది కదా? జయ మాతా, శుభం భూయాత్.